జగిత్యాల పట్టణంలో జరిగే బీజేపీ విజయ సంకల్ప సభ ప్రాంగణాన్ని ఆ పార్టీ నేత Nizamabad M P Dharmapuri Arvind, Nirmala M L A B J L P floor leader Eleti Maheshwar రెడ్డితో కలిసి పరిశీలించారు. సభకు ప్రధాని మోదీ రానున్న నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
వస్తుందా?
ప్రధాని పర్యటన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం భారీ బందోబస్తు ఏర్పాట్లు చేసింది. మూడు జిల్లాల నుంచి పదహారు వందల పోలీసు అధికారులు, సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఉదయం పది గంటలకు మోదీ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరనున్నారు. సభా వేదికపై కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఎంపీ అభ్యర్థులు కూర్చోనున్నారు. మొత్తం మీదుగా ముప్పై ఆరు మంది నాయకులకు మాత్రమే అనుమతి ఉన్నట్లుగా సమాచారం. ఇక మోదీ పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు. విజయభాస్కర్, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీ విజయ సంకల్ప సభకు అన్ని రకాల ఏర్పాటు చేశారు అధికారులు, నాయకులు. ముఖ్యంగా ఉదయం పది గంటల సమయంలో బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి జగిత్యాలకు బయలుదేరుతారు. జిల్లా పోలీస్ కార్యాలయం జగిత్యాల జిల్లా ఆవరణలో ఉన్నటువంటి ఎలివేడ్ వద్దకు చేరుకుంటారు. అనంతరం అక్కడి నుంచి ఎలిపేట నుంచి ఆ పక్కనే ఉన్నటువంటి గీతా విద్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి విజయ సంకల్ప సభకు రోడ్డు మార్గాన చేరుకుంటారు. ముఖ్యంగా హెలిప్యాడ్ వద్ద ఇరవై మంది నాయకులకు మాత్రమే అనుమతించారు. అనంతరం సభా వేదిక పైన కరీంనగర్, నిజామాబాద్, అదేవిధంగా ఆదిలాబాద్ సంబంధించినటువంటి ఆ ముగ్గురు మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పార్లమెంటు అభ్యర్థులకు, అదేవిధంగా సభా వేదికపై ముప్పై ఆరు మంది నాయకులకు మాత్రమే అనుమతించారు. ఈ నేపథ్యంలోనే పటిష్ట బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఆ ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించినటువంటి ఎస్ఐ, సిఐ, డిఎస్పి క్యాడర్ తో పాటు మొత్తం పదహారు వందల మంది పోలీసు బలగాలను, వీరితో పాటు ఆ సీఎం సెక్యూరిటీ వీరందరూ కూడా దాదాపు నలభై ఎనిమిది గంటలుగా మొత్తం ఆ జగిత్యాల జిల్లా కేంద్రాన్ని మొత్తం కూడా వారి యొక్క అదుపులోకి తీసుకున్నారు. మొత్తం సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. వీరితో పాటు ఆ భారతీయ జనతా పార్టీ శ్రేణులు కాషాయ మయంగా జగిత్యాలను మార్చారు మార్చారని చెప్పుకోవచ్చు. పక్కనే ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా అనుకున్న అటు పక్కనే ఉన్నటువంటి ఆదిలాబాద్ తో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి నేతలు, నాయకులు ఇప్పటికే చేరుకున్నారు.
Okay,
మరికొద్ది సేపట్లోనే ప్రధాని సభ మొదలు కానున్నటువంటి తరుణంలో మొత్తం కాషాయమయంగా జగిత్యాల మారింది. ముఖ్యంగా జగిత్యాల కేంద్రంగా మూడు జిల్లాలను ఉద్దేశించి ప్రధాని ఎలాంటి ప్రసంగం చేయనున్నారు, పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి పిలుపునిస్తారనేది ఆసక్తి నెలకొండగా మూడు మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పార్టీ క్యాడర్ నేతలందరూ కూడా ఆ జగిత్యాల జిల్లా సభ వైపే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. వరలక్ష్మి.
right right Vijayabhaskar, thank you.